హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన హైదరాబాద్లోని మదీనగూడలో స్వయంభుగా వెలిసిన Pochamma Thalli గత 2 రోజులుగా ఈ అమ్మవారు భక్తులు సమర్పించిన పాలు తాగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విశేషాన్ని మీ అందరికీ చూపించడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. Pochamma Thalli దేవత భక్తులు సమర్పించిన ఏవైతే పాలు ఉంటాయో ఆ పాలు తాగుతున్న అద్భుతమైన దృశ్యం మన హైదరాబాద్లోని శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని మదీనగూడ గ్రామంలో చోటు చేసుకుంది ఫ్రెండ్స్. ఈ మదీనగూడలోని శ్రీ Pochamma Thalli అమ్మవారి దేవాలయం చాలా స్వయంభుగా వెలిసిన ఆలయం అండి. ఈ అమ్మవారు ప్రతిరోజు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిత్యము పూజలు చేయడం జరుగుతుంది. అమ్మవారిని అక్కడ చాలామంది విశేషంగా కొలుస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలా ఈ Pochamma Thalli అమ్మవారికి స్థానికులు నిత్య పూజలు చేసే సమయంలో అనుకోకుండా అమ్మవారు పాలు తాగడం అనే అద్భుతమైన దృశ్యం కనబడింది ఫ్రెండ్స్. అలా భక్తులు సమర్పించిన పాలు తాగుతున్నట్లు ఆలయ పూజారి నవీన్ కుమార్ గమనించిండు ఫ్రెండ్స్. ఈ విషయము ఆలయ కమిటీకి అలాగే వచ్చిన భక్తులకు తెలియజేయడంతో ఈ విషయం తెలుసుకున్న భక్తులందరూ ఫ్రెండ్స్ వచ్చేసి అమ్మవారికి చెంచాతోటి పాలు తాగించడం, ఏదైతే చిన్నపిల్లలకు పాలు తాగిస్తామో అలా చెంచాతోటి అమ్మవారి మూతి దగ్గర పెట్టి ఇలా పాలు తాగిస్తున్నట్టు చూస్తే అమ్మవారు ఆ పాలు స్వీకరించినట్టు ఆ దృశ్యం కనపడింది ఫ్రెండ్స్. ఇలా ఆ నోట ఈ నోట చాలామంది భక్తులకి ఈ విషయం తెలిసింది. అలా భక్తులు తండోపతండాలుగా అమ్మవారి దేవాలయానికి వచ్చి ప్రతి ఒక్కరూ తన స్వహస్తాలతో అమ్మవారికి పాలు పట్టించడం జరుగుతుంది. మనం ఇప్పుడు వీడియోలో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా వచ్చిన భక్తులు ఎవరైనా కూడా స్పూన్ తోటి అమ్మవారికి అలా పాలు తాగించడం చూస్తున్నాము మనము వీడియోలో. సో అలా వచ్చిన భక్తులందరి దగ్గర ఆ పాలు స్వీకరిస్తూ ఉంది ఫ్రెండ్స్. గత 2-3 రోజుల నుంచి ఈ అద్భుతమైన దృశ్యం చాలామందికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసింది ఫ్రెండ్స్. ఈ స్వయంభూ పోచమ్మ అమ్మవారి ఈ అద్భుతమైన దృశ్యం మీ అందరికీ చూపించాలని, వీలైన వాళ్ళు వెళ్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీకు వీలైతే వెళ్ళండి, మీ స్వహస్తాలతోటి అమ్మవారికి మీరు కూడా పాలు పట్టించండి. ఎంతో mahima ఉంటేనే కదా ఫ్రెండ్స్ ఇలాంటి సంఘటనలు, ఇలాంటి దృశ్యాలు మనకు కనబడుతుంటాయి. సో ఈ మన హైదరాబాద్ నగరంలోని ఈ Pochamma Devi ఆలయంలో ఇలాంటి అద్భుతమైన దృశ్యం, ఇలాంటి అద్భుతమైన మనకు ఈ సంఘటన కనబడడం మనం ఎంతగానో పుణ్యం చేసుకున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. వీలైతే మీరు వెళ్ళండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, అమ్మవారి దీవెనలు పొందండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొద్ది మందికి ఈ వీడియోను షేర్ చేసి ఈ విషయాన్ని తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, జై హింద్.
ఇది స్వయంభూ టెంపుల్. ఇది అమ్మవారు వెలిసి కొన్ని వేల సంవత్సరాలు అయ్యింది. ఇది అమ్మవారు రోజు పాలు తాగుతుంది అని చెప్పి మేము 3 రోజుల నుంచి గమనిస్తున్నాను. ఈరోజు మా టెంపుల్ వాళ్ళ కమిటీ తోటి సమర్పించి ప్రజలందరికీ చెప్పి అమ్మవారికి సేవ చేస్తున్నాం. ఇవాళ.